జోర్దార్ సుజాత ప్రముఖ న్యూస్ ఛానల్లో టెలికాస్ట్ అయ్యే జోర్దార్ అనే వార్తల ద్వారా పరిచయం అయ్యారు జోర్దార్ సుజాత. తన వాయిస్ లో తెలంగాణ యాస, అచ్చమైన తెలుగింటి తెలంగాణ అమ్మాయిల తన గాత్ర మాధుర్యంలో తెలంగాణ యాస, తను చక్కగా తెలంగాణ యాస మాట్లాడుతూ ఉంటే తెలంగాణ భాషకే అందం వచ్చేలా చాలా చక్కగా తెలంగాణ యాస మాట్లాడేవారు. జోర్దార్ అనే వార్తల ద్వారా అంతగా పెద్దగా ఎవరికీ పరిచయం లేకపోయినా కూడా ఎప్పుడైతే జోర్దార్ సుజాత బిగ్ బాస్ లోకి ఎంట్రీ ఇచ్చారో చాలా మందికి ఫేవరెట్ కంటెస్టెంట్ కూడా అయ్యారు. jabardasth ద్వారా సుజాత మంచి గుర్తింపును కూడా సంపాదించుకున్నారు. ఆ తరువాత jabardasth లోకి ఎంట్రీ ఇచ్చిన సుజాత rockingrakesh తో జంటగా చాలానే ఎపిసోడ్స్ చేశారు. jabardasth ద్వారా కూడా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు సుజాత. jabardasth లో rockingrakesh sujatha ప్రేమించుకొని వీళ్ళిద్దరి లవ్ స్టోరీపై కొన్ని ఎపిసోడ్స్ అలాగే కొన్ని ఈవెంట్స్ కూడా చేశారు. వీళ్ళ జంటకు కూడా మంచి గుర్తింపు ఉంది. అయితే అన్ని టీవీ జంటల్లా వీళ్ళు ప్రేమించి విడిపోలేదు. అలా అని టీఆర్పీ రేటింగ్స్ కోసం కూడా ప్రేమించుకోలేదు. వీళ్ళిద్దరూ నిజంగానే ప్రేమించుకొని వివాహం కూడా చేసుకున్నారు. ఇప్పుడు ఇద్దరు చాలా హ్యాపీగా కూడా ఉన్నారు. rockingrakesh కిడ్స్ లో సుజాత వర్క్ చేయడం ద్వారా jabardasth లో ఇద్దరికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి లాస్ట్ ఇయర్ తిరుపతిలో రోజా చేతుల మీదుగా పెళ్లి కూడా చేసుకున్నారు. ఆ తర్వాత హైదరాబాద్ లో గ్రాండ్ గా రిసెప్షన్ కూడా ఏర్పాటు చేశారు. అయితే రీసెంట్ గా కొన్ని వీడియోలు షేర్ చేస్తూ త్వరలో పేరెంట్స్ కాబోతున్నాం అంటూ చెప్పుకుంటూ వచ్చారు. పెళ్లి తర్వాత సుజాత గారు కొంచెం కెరియర్ లో బిజీ అయ్యారు. కొన్ని ప్రముఖ ఓటీటీ ఛానల్స్ లో వెబ్ సిరీస్ కూడా చేశారు. ఆ వెబ్ సిరీస్ చాలా మంచి హిట్ అయ్యాయి. Save the tigers web series ద్వారా ఎంతో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అలాగే తన ప్రెగ్నెన్సీ జర్నీకి సంబంధించిన videos and audios and text ఎప్పటికప్పుడు ఆడియన్స్ తో పంచుకుంటూ ఉంటారు సుజాత. అయితే కొద్ది రోజుల క్రితం డెలివరీ అయిన సుజాత గారు కానీ ఈ విషయాన్ని ఇంతవరకు అఫీషియల్ గా అనౌన్స్ చేయకుండా ఒక్కొక్క వీడియో రూపంలో బయటికి వేస్తున్నారు. అయితే ఫ్యాన్స్ అంతా సుజాత గారి దంపతులకి బాయ్ ఆర్ గర్ల్ ఎవరు పుట్టారని ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ప్రముఖ ఛానల్లో టెలికాస్ట్ కాబోతున్న ఒక ఈవెంట్ లో సుజాత గారికి బాబా పాప అనేది రివీల్ చేయబోతున్నట్లు సమాచారం. ఆ ఈవెంట్ కి సంబంధించిన ప్రోమో కూడా ఆల్రెడీ టెలికాస్ట్ యూట్యూబ్ లో చెక్కేళ్ళు కొట్టేస్తోంది.